దేవుడే తన ప్రజలను హింసకు అప్పగిస్తే తప్ప ఏ రాజు కూడా తన ప్రజలను హింసించుట ఆయన చూడలేడు. దేవుడే తన ప్రజలను హింసకు అప్పగించాలి తప్ప, దేవుడే తన ప్రజలకు హింసను అనుమతించాలి తప్ప ఏ రాజు కూడా అనుకుంటే సంఘాన్ని హింసించలేడు. అర్థమవుతుంది అన్నమాట. రాజు అనుకుంటే సంఘాన్ని హింసించలేడు, దేవుడు అనుకుంటేనే సంఘం మీదకి హింసలు అనుమతించబడతాయి. సంఘం మీదకి దేవుడు శ్రమలను అనుమతించడం ఏంటండి? ఇది ఎక్కడ గొడవ అండి? అదేంటండి, తన ప్రజల మీదకి శ్రమలను ఆయన అనుమతిస్తాడా అంటే అనుమతిస్తాడు. ఎందుకు అనుమతిస్తాడు తెలుసా? చిన్న మాట చెప్తాను చూడండి. దేవుడు అన్నాడు, యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పాడు, ఇదిగో మీరు యెరూషలేములో ఎదురు చూడండి, మీరు శక్తి పొందుతారు, అప్పుడు యూదయలోను సమరయలోను భూదిగాంతముల వరకు మీరు సువార్త ప్రకటిస్తూ నాకు సాక్షులై ఉంటారు. మీరు సువార్త ప్రకటించుకుంటూ తిరగండి, సువార్త ప్రకటిస్తూ ఉండండి అన్నాడు. కానీ ఆది అపోస్తుల సంఘం ఏమైందో తెలుసా? వారు విస్తరించడం మానేసి, ఇతర ప్రాంతాలకు వెళ్ళడం మానేసి, ఇతరులకు సువార్త ప్రకటించడం మానేసి యెరూషలేములో ఉండటం మొదలెట్టారు. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏంటో తెలుసా? సంఘం విస్తరింపబడాలి, అన్ని ప్రాంతాలకు సువార్త అందించబడాలి. ఇప్పుడు అన్ని ప్రాంతాలకు సువార్త అందించబడాలి అంటే సంఘం ఏం చేయాలి? చెదరగొట్టబడాలి. సంఘం చెదరగొట్టబడితేనే ఇక్కడ ఉన్న వాళ్ళు మరో చోటకి, మరో చోట ఉన్న వాళ్ళు మరో చోటకి వెళ్తారు. అలా చెదరగొట్టబడటమే దేవుడి చిత్తం కనుక యెరూషలేములో ఇశ్రాయేలుల సంఘం మీద, ఆది అపోస్తుల సంఘం మీద శ్రమలు వచ్చాయి. ఆనాడు శ్రమలు వచ్చాయి కాబట్టి ఈనాడు వరకు సువార్త, ఈనాటి వరకు, ఈ ప్రాంతం వరకు, మన ప్రాంతం వరకు సువార్త అందించబడింది. ఆమేన్, హల్లెలూయా. ఆ రోజు శ్రమలు వచ్చుండకపోతే సంఘం విస్తరించేది కాదు. ఆ రోజు శ్రమలు వచ్చుండకపోతే సంఘము అభివృద్ధి చెందేది కాదు. ఆ రోజు శ్రమలు వచ్చి ఉండకపోతే సంఘము ఆయా స్థలాల్లోనికి చెల్ల చదరయ్యేది కాదు. అదే నేను అంటున్నాను, నా దేవుడు రాజ్యాధికారాలకు భయపడేవాడు కాదు. మమ్మల్ని హింసించడానికి ఎవడి తరము కాదు. హలో, తన సంఘాన్ని హింసించడానికి ఎవడి తరం కాదు. ఎందుకో తెలుసా? మేము రాజ్యాలను రాజ్యాధికారాలను జయించిన రాజులకు రాజైన దేవుని చేతి కింద ఉన్నాం. ఆయన చేతి కింద ఉన్న మమ్మలను ఎవడు ఏమి, ఎందుకో తెలుసు? వాక్యంలో ఒక మాట ఉంటుంది, మిమ్ములను ముట్టిన వాడు నా కన్ని పాపను ముట్టినాడు. మా దేవుడు మాకు వాగ్దానం చేశాడు, మన దేవుడు మనకు వాగ్దానం చేశాడు. ఏమని? మిమ్మల్ని ముట్టుకోవాలంటే నా కంటి పాపను ముట్టుకున్నట్లే. అంటే ఇప్పుడు ఎవడైనా మన కంటి పాపను ముట్టుకోగలం, మనమే మనం కట్టును గుడ్డి ముట్టుకోలేము. కారణం ఏంటి? The sensor అలా పనిచేస్తుంటుంది. మనం ఇలా ముట్టుకోవాలనుకుంటే మనకు తెలియకుండానే మన రెప్ప పడిపోతూ ఉంటుంది. ఒకవేళ ఎవడైనా మనల్ని ముట్టుకోవాలనుకుంటేనే మనకు తెలియకుండానే, వాడు మనల్ని ముట్టుకోవాలనుకున్న వాడికి తెలియకుండానే దేవుని యొక్క ఉగ్రత వాని మీదకి వస్తుంది. అర్థమైతే దేవునికి స్తోత్రం. మన దేవుని రాజ్య పౌరులు, మన దేవుని రాజ్య సింహాసనము, మన దేవుని రాజ్య సైన్యము తన ప్రజలను హింసిస్తుండగా చూస్తూ ఊరుకునేది కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని రాజ్యములో ఉన్న తన పౌరులను కాపాడుకోవడం ఆయన బాధ్యత. హల్లెలూయా. అయితే సంఘం మీదకి ఎందుకు శ్రమలు వస్తున్నాయంటే ఆయన శ్రమలను సంఘం మీదకి అనుమతిస్తున్నాడు. ఎందుకు అనుమతిస్తున్నాడు? మన విశ్వాసాన్ని పరీక్షించడానికి, మనలను విశ్వాసంలో బలపరచడానికి, మనం అనేక మందికి ఇవి సాక్షార్థకంగా ఉండడానికి, అనేక మందికి రక్షణ సువార్తను మనం ప్రకటించడానికి, మనల్ని విస్తరింప చేయడానికి, సంఘాన్ని బలపరచడానికి శ్రమలు సంఘంలో అనుమతించబడ్డాయి. దేవునికి స్తోత్రం. ఏ రాజు, ఏ అధికారి, ఏ బలమైన వాడు, ఏ నాయకుడు, ఏ సంస్థ క్రైస్తవ సంఘాన్ని ముట్టలేదో ఎప్పటి వరకు? దేవుడు అనుమతించే వరకు. మీరేదో పెద్ద మమ్మల్ని పోటుగాలాగా మేము వాళ్ళని బలవంతం చేసాం, వాళ్ళని చేసేసాం, వాళ్ళని కొట్టేసాం, వాళ్ళని చంపేసాం, వాళ్ళ మందిరాన్ని కూల్చేసాం, వాళ్ళ మందిరాన్ని కాల్ చేసాం అనుకున్నారు. మీరేమి చేయలేరు. It is permitted. అలా చేయడానికి దేవుడు అనుమతించాడు కాబట్టి మీరు చేస్తున్నారు. అనుమతించకపోతే మీ పని ఎప్పుడో అయిపోతుంది. దేవునికి స్తోత్రం. మా దేవుడు కాపాడుకునే దేవుడు, కాపాడుకోలేని దేవుడు కాదు. ఒకసారి ఏలియా దగ్గరికి ఒక 50 మంది వచ్చి ఏలియాను బలవంతంగా తీసుకెళ్ళడానికి వచ్చారట. నేను జీవం గల దేవుడిని సేవకుడినైతే వాళ్ళు ఇప్పుడే కాలిపోతారన్నాడట. ఆ 50 మంది అప్పటికప్పుడు కాలిపోయి చచ్చిపోయారు. అలాంటి పవర్ మన దగ్గర ఉంది. మనం ఆరాధించుతున్న దేవుడు మనల్ని రక్షించుకున్నటకు అసమర్థుడేమి కాదా. మన దేవుడు రాజ్యాలను, రాజ్యాధికారములను జయించిన వాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.